ములుగు జిల్లా వెంకటాపురం మండలం తాడుపాల గ్రామం వద్ద 12వ తేదీ 10 గంటలకు గ్రేహౌండ్స్ పోలీసులు నిరాయుధులైన ముగ్గురి మావోయిస్టులు గల సభ్యులను రీతా, మోతీ, జడర్మన్లతో పాటు వారి పనుల కోసం అడవికి వెళ్తున్న ముగ్గురు ప్రజలను మార్గ మధ్యలో పట్టుకొని వారిని ఎన్కౌంటర్ పేరుతో చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాంటి సంబంధం లేని అమాయకులను బాంబుల గురించి చెప్పాలంటూ చిత్రహింసలకు గురి చేస్తున్నారని, వారిని వెంటనే అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచాలని ఈ ఘటనను ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, బుద్ధిజీవులు, పోలీసులు చేస్తున్న అక్రమ అరెస్టులను వెంటనే ఖండించండి, వ్యతిరేకించండి అని మావోయిస్టు వాజేడు వెంకటాపురం ఏరియా కార్యదర్శి శాంత లేఖ విడుదల చేశారు. దీనిపై మరింత సమాచారం ఉమ్మడి వరంగల్ జిల్లా మా ప్రతినిధి పొన్నగంటి స్వామి అందిస్తారు.
రైట్, ములుగు జిల్లా వెంకటాపురం మండలం తడుపాల గ్రామం వద్ద గత అంటే 2 రోజుల క్రితం ఈ 12వ తేదీన 10 గంటలకు గ్రేహౌండ్స్ పోలీసులు కూమింగ్ చేస్తున్న నేపథ్యంలో నిరాయుధులుగా ఉన్న ముగ్గురు మావోయిస్టులైతే దళ సభ్యులైనటువంటి రీతా, మోతి, జడల్మన్తో పాటు ఆ అడవికైతే పనుల రీత్యా వచ్చిన ప్రజలు ఈ ముగ్గురిని మాత్రం పోలీస్ అదుపులో తీసుకున్నారు. వారితో పాటు దళ సభ్యులను కూడా ముగ్గురిని తీసుకున్న నేపథ్యం 12వ తేదీన జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే అక్కడ వారిని ఎన్కౌంటర్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి వారిని 24 గంటల్లో కోర్టులో హాజరుపరచాలని చెప్పి ములుగు జిల్లా వాజేడు వెంకటాపురం ఆ ఏరియా కార్యదర్శి మావోయిస్టు నేత శాంత ఒక లేఖ విడుదల చేశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే లేఖలో మాత్రం ఆ గ్రేహౌండ్స్ పోలీసుల అదుపులో మాత్రం నిరాయుధులైన ముగ్గురు దళ సభ్యులతో పాటు ముగ్గురు గ్రామస్తులు కూడా ఉన్నారని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వారిని వెంటనే కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఆ లేఖలో మాత్రం పేర్కొనడం జరిగింది. ప్రస్తుతానికైతే వారిని ఎలాంటి ప్రాణహాని చేయకుండా ప్రస్తుతానికైతే వాళ్ళను కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఈ ఘటనను మాత్రము ప్రజాస్వామిక వాదులు, ప్రజలు, మేధావులు, బుద్ధిజీవులు మొత్తం ఖండించాలని చెప్పి కూడా ఒక లేఖలో పేర్కొనడం జరిగింది. ఇప్పటికే పోలీసు ఆ చేష్టలు విపరీతంగా ఆ రోజు రోజుకు పెరుగుతుందని చెప్పి కూడా లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆ ముగ్గురితో పాటు మావోయిస్టు దళ సభ్యులు ముగ్గురైన మొత్తం ఆరుగురిని మాత్రం వెంటనే కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఆ లేఖ విడుదల చేసిన నేపథ్యం అయితే కనపడుతుందని చెప్పుకోవచ్చు.